ఓవరాల్గా మీ లైఫ్ ఇలా జరిగిన మీ లైఫ్తో మిమ్మల్ని మీరు చూస్తే మీరు నేర్చుకున్న మెట్లు ఏం కనబడుతున్నాయి సార్? ఒక 3 అద్భుతమైన మెట్లు చెప్పండి. ఇలా ఉండడం వల్ల బయట వాళ్ళ సంగతి వదిలేయండి, మీకు మీరే, మీకు మీ ఫ్యామిలీకి.
నాకు ఇప్పుడు నేనంతా ఏదో చేశాను, ఈ ఊరు వెళ్ళి అన్ని ప్రోగ్రామ్ చేశానంటే నేనంత చేశానని ఒకప్పుడు ఒక ఫీలింగ్ ఉండేది. కానీ ఆయన ఒక ఆరాలో ఇన్ని జరుగుతున్నాయిరా బాబు, ఆయన నేను జస్ట్ కేవలం ఒక పాత్రధారిని మాత్రమే.
అది
ఆయన వెనక అన్నీ చేసేవాడు, ఆయన వెనక అన్నీ చేసేవాడు,
మనల్ని ముందు పెట్టి చేయాల్సిన అన్నీ చేయించు,
ముందు పెట్టి ఆయన చేసేవారు. చివరికి రామరాజు చూసావా గ్రేట్ అంతే. చేసిందంతా మనమైనా సరే అవతలోడికి క్రెడిట్ ఇవ్వడం అనేది గురువుగారు అది కాదండి.
అది నేర్పించిన గ్రేటెస్ట్ పాఠం.
ఇవంతా నాకు ఎప్పుడు వెనకెళ్ళి చూస్తుంటే ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో ఉండి ఏమేమో చేసి, ఒకసారి సిలిగుడిలో మధ్య నాకు జైల్లో పెట్టారు. నాకు ఐడి కార్డు లేదు అక్కడ, అది 5 దేశాల కూడలి అనమాట. సో నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే నేను ఇలా ధ్యాన ప్రచారం నీకేం వస్తుంది, ఏం లేదు సంతోషం. సో దాన్ని ఎక్కడి నుంచి నీకు డబ్బులు ఎలా వస్తుంది, నాకు ఏం లేదు, ఎలాగ చేస్తున్నానంటే నాకు డౌట్ పడ్డారు వాళ్ళు. నాకు ఐడి కార్డు లేదు. సో ఐడి కార్డు లేనప్పుడు సో నన్ను జైల్లో తీసుకుని వెళ్ళి పెట్టారు. I don't, నేను 3 days ఉన్నాను.
ఎన్నాళ్ళు ఉన్నారు?
సో చివరికి మా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అలాగా నేను అక్కడ కూడా ఎంజాయ్ చేస్తున్నాను. ఏంటంటే నాకు బాధ లేదు, ఎందుకంటే జైలు ఎలా ఉంటుందో నాకు తెలియదు. కానీ మొట్టమొదటి అదొక ఎక్స్పీరియన్స్ అయింది.
అదొక ఎక్స్పీరియన్స్ కూడా.
హ్యాపీగా వాళ్ళు కూడా ధ్యానం చెప్తూ అక్కడ లోపల ఉండేవాడిని.
అంటే మన జాతీయ స్వతంత్రం కోసమే జైలుకి వెళ్ళారని ఉన్నాం, కానీ ఆత్మ స్వతంత్రం కోసం జ్ఞానం అందించుకుంటూ కూడా అది కూడా మీరు అనుభవం అయింది.
జైలు శుభ్రంగా 3 రోజులు. ఆ 3 రోజులు అయిన తర్వాత మా ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే చెప్పు, ఇక్కడ లోకల్లో నీకు ఎవరైనా ఉంటే సరే. నేను అప్పుడు ఇద్దరు ముగ్గురు ఇస్తే వాళ్ళతో మాట్లాడిన తర్వాత నాకు వదిలేస్తారు. తర్వాత అక్కడ ఏం జరిగిందంటే, సో సరిగా నాకు ఒక ఏదో ఒకటి ఉండాలి కదా, నా దగ్గర ఏ ఐడి కార్డు లేవు, సిమ్ కార్డులు లేవు. అక్కడ ఆధార్ కార్డు ఏదో ఒకటి చేద్దాము అనుకోని నేనేం చేశాను, వెళ్తే ఫామ్ ఫిల్ చేయమన్నారు.
ఉండాలి.
ఫామ్ ఫిల్ చేయమంటే నాకు నేషనాలిటీ అంటే ఏంటి, నేను ఇండియన్నా, సో నీ రిలీజియన్ అని ఉంది, రిలీజియన్ అని కాలం, రిలీజియన్ కాలంలో ఏం రాయాలి, నేను బ్రాహ్మణ్ కాదే, బ్రాహ్మణ్ అయి ఉండొచ్చు, అక్కడ ఏం రాయాలి, నేను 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 ఒక సోల్ని, అది సోల్ అని ఇక్కడ కాలం లేదే, ఏం రాయాలి, నా రిలీజియన్ ఏంటి, నాకు నేను తెలుసుకున్నాను నా రిలీజియన్ ఏంటి. సో చివరికి నాకు అనిపించింది ఏంటంటే వెజిటేరియనిజం is my religion అని రాశాను. ఇది వెజిటేరియనిజం లేదు అంటే అదే ఫిల్ చేయండి, నాకు తెలిసింది అది ఒకటే అని. తర్వాత అది గురువుగారి ప్రోగ్రామ్ నెక్స్ట్ 20 డేస్లో గురువుగారు వచ్చారు. గురువుగారు వచ్చిన తర్వాత సాయి కుమార్ రెడ్డి గారు, గురువు మన నందా ప్రసాద్ ముగ్గురు వచ్చారు. సో అలాగా గ్యాంగ్టాక్ డార్జిలింగ్లో ప్రోగ్రామ్ అయిపోయింది. రిటర్న్ వెళ్తున్నప్పుడు గురువుగారు నాకు ఇలా జరిగింది గురుగారు, జైల్లో పెట్టారు, నాకు ఐడెంటిటీ కోసం వెళ్తే నా రిలీజన్ గురించి అడుగుతున్నారు. అసలు రిలీజన్ ఏంటి సార్, మనకు ఒక రిలీజన్ ఏమని చెప్పాలి? నేను హిందువునా ముస్లింనా, నేను ఇవన్నీ కాదే, మరి నా రిలీజన్ ఏంటి సార్ అని క్వశ్చన్ వేశాను. గ్యాంగ్టాక్ నుంచి కొండ దిగుతున్నప్పుడు అప్పుడు పత్రిగారు మన రిలీజన్ is vegetarianism గురుగారు పిరమిడ్ అప్పుడు రాశారు.
Maybe అప్పుడు రాసి ఉంటారు.
ఆ క్వశ్చన్కి సమాధానమే మనం చూస్తున్న ఆ 12 పాయింట్లు.
వండర్ఫుల్.
అప్పటికప్పుడు చెప్పి సాయికుమార్ ఇమ్మీడియట్గా ఇందులో రావాలి, ధ్యానాంత ప్రశ్నలో రావాలి అండ్ స్పిరిచువల్ అంటే రావాలి. నేను అడిగిన ఆ ఒక్క చిన్న ప్రశ్న నాకు తెలిసింది, ఒక బ్యూటిఫుల్ అసలు
ఒక కాన్సెప్ట్ వచ్చేసింది. మన రిలీజియన్ ఏంటి, మనది ఏంటి అన్నీ రాశారు.
మన స్టాగ్ ఏంటి, మన ధ్యానం ఏంటి,
అల్టిమేట్ అది ఇప్పటికి కూడా.
అది ఆ రోజు వేసిన ప్రశ్నకి వచ్చిన గురువుగారి ఉత్తరం అండి, సమాధానం.
సో ఓవరాల్గా మీ లైఫ్ చూస్తే ఒకటే అర్థమైంది సార్, చిన్ననాటి నుండి మనం ఏ ప్రోగ్రామింగ్ ఇస్తే, ముఖ్యంగా ట్రూత్, ఏ ప్రోగ్రామింగ్ కాదు, అసలు ట్రూత్ ఇస్తే ఎలాగైనా నలుగురికి మంచి చేస్తూ మంచిగానే బతుకుతాము అనేది మాత్రం అర్థమైంది. ట్రూత్ అనేది ఇస్తే, ట్రూత్ అనేది లేనప్పుడు, ఇప్పుడు ట్రూత్ అనేది పక్కన పెట్టండి మీ లైఫ్లో.
సంతోషం అది
ఇప్పుడు మీరు చేసిన వాటికి జరిగిన వాటికి వేరేలాగా ముద్రేసేస్తారు. ఇది ట్రూత్ అనేది ఉంది కాబట్టి సరియైన దారిలో వెళ్ళారు.
జరిగి ఉండదు,
ఎక్కడ ఏ అవకాశం ఉన్నా టెంప్ట్ అవ్వలే. అల్టిమేట్ సార్, అద్భుతమైన జీవిత పాఠాలు కాదు, జీవించి చూపించారు మీరు. Thank you so much sir.
జీవిస్తున్నాను. Thank you so much sir.